Prakasam జిల్లా ఒంగోలు విష్ణుప్రియ ఫంక్షన్ హాలులో ఓట్ ఫర్ సిబిఎన్ యువత మేలుకో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు కొత్తగా ఓటు వచ్చినటువంటి యువతీ యువకులు రాజకీయ పార్టీల కోసమో, కులాల కోసమో, మతాల కోసమో కాకుండా రాష్ట్ర భవిష్యత్తు, యువత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థిని విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, హర్షిని విద్యా సంస్థల చైర్మన్ గోరంట్ల రవికుమార్, దామచర్ల అనీషా లక్ష్మి, ఒంగోలు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, పార్టీ సీనియర్ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, మహిళా ప్రతినిధులు ఆర్ల వెంకటరత్నం, నాళవ నరసమ్మ, రావుల పద్మజ, బేరం అరుణారెడ్డి, అజీమున్నీసా, మందపాటి ప్రశాంతి, ఒంగోలు పార్లమెంటు యువత అధ్యక్షుడు ముత్తన శ్రీనివాసులు, కార్పొరేటర్ తిప్పరమల్లి రవితేజ, గోపు వీరాంజనేయులు మరియు పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
లో ఉన్న వాళ్ళందరికీ ఇదే ఫస్ట్ ఓట్ కదా, నాది కూడా ఇదే ఫస్ట్ ఓట్. సో ఇవాళ మనందరికీ ఓట్ వచ్చింది కదా. మనకి ఓటేసేటప్పుడు ఫస్ట్ ఓట్ అనే కాకుండా ఒక ఓట్ మాత్రమే అని కాకుండా అదొక రెస్పాన్సిబిలిటీలా కూడా మనం తీసుకోవాలి. ఐదేళ్ళు ఒక రాంగ్ లీడర్ని చూస్ చేసుకున్నందుకు ఏం జరుగుతుందో తెలుసుకున్నాం. ఇప్పుడైనా మనం ముందుకు వచ్చి ఓటేసి ఒక కరెక్ట్ లీడర్ని చూస్ చేసుకొని మన స్టేట్ని, మన ఊరిని మనమే బాగు చేసుకోవాలి. మన మీ అందరికీ ఇప్పుడు రేపు పొద్దున గ్రాడ్యుయేట్ అయ్యాక జాబ్స్ రావాలి. మనం ఎందుకండి పక్క రాష్ట్రాలకు వెళ్ళి జాబ్స్ వెతుక్కొని అక్కడ జాబ్స్ చేయాలి, ఇంటికి దూరంగా కష్టాలు పడుతూ? మన ఊర్లోనే, మన స్టేట్స్లోనే మనకు జాబ్ ఆపర్చునిటీస్ ఉండాలి. ఇవన్నీ జరగాలంటే మీరందరూ ఒక రైట్ లీడర్ని చూస్ చేసుకోవాలి. కాబట్టి అందరూ ఓటేసి ఐదేళ్ల అభివృద్ధికి కాంట్రిబ్యూట్ చేయండి. నా ఫస్ట్ ఓట్ అయితే టీడీపీకే, మరి మీది? Thank you.
యువత మేల్కో అనే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఒంగోలు అభివృద్ధి ప్రదాత మిత్రులు దామచర్ల జనార్దన్ గారికి, అలానే వాళ్ళ గారాల పట్టి అమ్మాయి చక్కగా మాట్లాడి ఈరోజు నేను విన్నాను. అలానే అజయ్ సజ్జా గారికి, వేదిక నుండి పెద్దలందరికీ కూడా నమస్కారం.
ఈరోజు హర్షిని కాలేజీతో పాటు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాగార్జున కాలేజీ విద్యార్థులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నేను ఐదే ఐదు నిమిషాల్లో మనకు అర్థమయ్యే భాషే చెప్తాను. మనమేమి నష్టపోయాం, ప్లీజ్ సైలెన్స్. మనమేమి నష్టపోయాం అనేది మనకు అర్థమయ్యే భాషలో, మీ అందరికీ అర్థమయ్యే భాషలోనే చెప్తాను. మీలో హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఉద్యోగాలు చేస్తున్న అక్కలు, అన్నలు, పెదనాన్నలు, బాబాయిలు, బంధువులు నా చేతులు ఎత్తండి. హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఉద్యోగాలు చేస్తున్న బంధువులు నా చేతులు ఎత్తండి. దాదాపుగా ఎయిటీ పర్సెంట్ చేతులు ఎత్తారు, అవునా? ఏ దసరాకో సంక్రాంతికో వాళ్ళు మన ఊరు వచ్చినప్పుడు ఆ వారం రోజులు మీ ఆనందం ఎలా ఉంది? ఒకసారి చేతులు ఎత్తండి. దసరాకో సంక్రాంతికో కదా వాళ్ళు వస్తుంది మీ దగ్గరికి. ఆ వారం రోజులు మనం ఎంత ఆనందంగా ఉన్నాం. మనము, మన కుటుంబం, మన అమ్మ, నాన్న, తాతయ్య, అమ్మమ్మ, నాయనమ్మ, తాతయ్య. దాన్ని కొద్దిగా మార్చి చెప్తానేనండి. హైదరాబాదు, బెంగళూరులో ఉన్న వాళ్ళు దసరాకో సంక్రాంతికి వస్తే అలాంటి ఆనందం మన తల్లిదండ్రులు పొందేటప్పుడు, అదే మన అమరావతి డెవలప్ అయి ఉంటే, అదే మన అమరావతి డెవలప్ అయి ఉంటే ఆ ఉద్యోగాలన్నీ అమరావతిలో వచ్చిండేవి. ప్రతి శుక్రవారం సాయంత్రం అక్కడి నుంచి బయలుదేరి మీ అన్నో, మీ బాబాయో, మీ పిన్నో, మీ అక్కో మీ ఇంటికి వస్తే ప్రతి శనివారం ఆదివారం అదే ఆనందం, అవునా కాదా? అంటే ఎప్పుడో దసరా సంక్రాంతి పొందే ఆనందం మన అమరావతి కనుక పూర్తయినట్లయితే, అక్కడ కనుక మన బంధువులకు ఉద్యోగాలు వచ్చినట్లయితే, ప్రతి వారం వాళ్ళు మన ఇంటికి వస్తే ప్రతి వారము పండగే. ఆ పండగని మనకి దూరం చేసింది ఎవరు? ఆ పండగని మనకి దూరం చేసింది ఎవరు? ఇది నష్టం కాదా? ఇందులో అన్ని కులాలు, మతాలు, పార్టీలు వాళ్ళు నష్టపోయారు. మనకి అమరావతి లేకుండా, మనకు ఒక రాజధాని లేకుండా, ఒక కంపెనీ లేకుండా, ఒక ఉద్యోగాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ ఇలా దరిద్రంగా ఉందంటే కారణం ఎవరు? ఈ సైకో పరిపాలన.
కాబట్టి స్టూడెంట్స్, కులాలు మతాలు కాదు, మీకు జరుగుతున్న నష్టమే చెప్పాను నేను, ఎక్కడో చెప్పలేదు, ప్రతి ఒక్కళ్ళకి జరుగుతున్న నష్టం చెప్పాను. ఈరోజు మీ అన్నయ్యలో అక్కలో.
ఆశయంగా పెట్టుకొని ఈరోజు మీ అందరికీ ఉన్నతమైనటువంటి విద్య విద్యతో పాటు ఉద్యోగాలు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి విచేసినటువంటి మన అభివృద్ధి ప్రదాత జై డీజే! జై డీజే!
బాగా చదువుతున్నారా? బాగా గలబా చేస్తున్నారా? ఓటు ఎందుకు తెచ్చుకోలే? రాజకీయం కోసము, రాజకీయ సమావేశం కోసమో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయాల. మొన్నే ఒక త్రీ డేస్ బ్యాక్ రైస్ కాలేజీలో కూడా స్టూడెంట్స్ అందరితో కూడా మాట్లాడాం. తర్వాత ఈరోజు హర్షిని కాలేజ్ ఎవరైతే ఫస్ట్ ఓటు ఈరోజు వచ్చిందో ఫస్ట్ ఓటు వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయాలి, ఇక్కడ ఉండే వాతావరణం పరిస్థితుల్ని ఒకసారి వివరించాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దానికి సహకరించి ఈరోజు ఒక మంచి మనసుతోటి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ఆర్గనైజ్ చేసిన మన రవి గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఉండే పరిస్థితులు ఒకసారి మనం గమనించుకోవాలి. మనం అదివరకు ఉమ్మడి రాష్ట్రంలో ఉండేవాళ్ళం. ఆంధ్రప్రదేశ్ మనకు వచ్చేది హైదరాబాద్, మనకు తెలంగాణ మంది ఉంది. ఆ టైంలో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత బైఫర్కేషన్ జరిగిన తర్వాత దగ్గర దగ్గర పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తోటి మన రాష్ట్రం విడిపోవడం జరిగింది. అప్పుడు సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆ రోజు రెండు సంవత్సరాలు హైదరాబాద్లోనే ఉన్నాం. ఆ రోజు అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ కానీ అన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నాయి. తర్వాత మళ్ళీ ఇక్కడ ప్లేస్ చూసి దానికి ఒక పేరు అమరావతి అనేది మన రాజధానిగా పెట్టుకొని అమరావతిలో ఎన్నో డెవలప్మెంట్స్ కూడా దగ్గర దగ్గర పది పదిహేను వేల కోట్లతోటి సెక్రటేరియట్ కానీ అసెంబ్లీ కానీ ఇవన్నీ కూడా నిర్మించుకొని అక్కడ రైతులు కూడా ఎంతోమంది కూడా ఆ రోజు వాళ్ళ సొంత భూములతో సహా రైతులు కూడా ముందుకు రావటం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా మీ అందరికి కూడా తెలుసు. ఇలాగా రెడీ చేసి అప్పుడు ఉండే పరిస్థితుల్లో మనకు ఉండే టైంలోనే దగ్గర దగ్గర పన్నెండు పదమూడు కంపెనీలని పద్నాలుగు లక్షల యాభై మూడు కోట్ల రూపాయలతోటి కంపెనీలను కూడా ఆ రోజు తీసుకురావడం జరిగింది. కంపెనీలు తీసుకొచ్చి మన ఎజెండా దగ్గర దగ్గర ముప్పై మూడు లక్షల మందికి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్నో కంపెనీలు కూడా మన రాష్ట్రానికి ఆ రోజు తీసుకొచ్చారు. తర్వాత మన టైంలోనే ఆరు లక్షల ఉద్యోగాలు ఆ రోజు స్టూడెంట్స్ అంతా కూడా మనం ఇవ్వటం కూడా జరిగింది. అట్లా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా ప్రతి ఇయర్ రెండున్నర లక్షలు మూడు లక్షల మంది విద్యార్థులు బయటకు వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఏదో విధంగా అకామిడేట్ చేయాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రావాలి అని ఈరోజు కంపెనీలన్నీ కూడా ఆ రోజు మనం తీసుకొచ్చాం. మన దగ్గర కూడా ఇరవై ఐదు వేల కోట్లతోటి రామాయపట్నంలో పేపర్ మిల్లుది కూడా కంపెనీ ఫౌండేషన్స్తోనే వేసాం. ఏసీ వాళ్ళకి అన్ని విధాలుగా కూడా మనం అన్నీ చేస్తే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు కంపెనీలు లేవు. మనం ఉండే టైంలో ఆ రోజు ఆరు లక్షల మందికి మనం ఆ రోజు అకామిడేట్ చేశాం. ఈరోజు వచ్చిన తర్వాత కంపెనీలు వెళ్ళిపోయినాయి. ఆ ఇరవై ఐదు వేల కోట్లు పెట్టి పేపర్ మిల్లు పెట్టే కంపెనీ కూడా వీళ్ళు టార్చర్ దెబ్బలు తట్టుకోలేక వాళ్ళు కూడా గుజరాత్ వెళ్ళిపోయారు. కాబట్టి వ్యవస్థ అంతా కూడా పూర్తిగా నాశనం చేశాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎంతోమందికి ఈరోజు ఉద్యోగాల అవకాశాలు లేక మన వాళ్ళంతా కూడా ఇందాక మీరు చెప్పినట్టు చాలామంది చెప్పారు, మీ బంధువులు కానీ మీ బ్రదర్స్ కానీ ఎవరైనా కూడా ఈరోజు హైదరాబాదు, బెంగళూరు, చెన్నై వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారంటే మన దగ్గర ఆ ఫెసిలిటీస్ లేక మన టైంలో కూడా జాబ్ మేళా కూడా పెట్టించాం. ఎంతోమందికి మన ఒంగోలులో కూడా పెట్టించి కొంతమందిని అంతా కూడా అకామిడేట్ చేశాం. ఇలాగా ఏదైనా కూడా స్టూడెంట్స్కి పరిస్థితులను బట్టి మనం ఏం చేయాలనేది కూడా తెలుగుదేశం టైంలో మేము అనేక కార్యక్రమాలు కూడా మనం చేశాం. కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో జాబ్ క్యాలెండర్ అని చెప్పి ఎక్కడా కూడా ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు గమనించుకోండి. మంచి చెడు ఆ టైము ఎట్లా, రేపు మన భవిష్యత్తు ఏంటి అనేది కూడా మీ అందరూ కూడా ఆలోచించాలని చెప్పి ఈ కార్యక్రమాలు పెట్టాం. ఈరోజు డెవలప్మెంట్ ఆగిపోయింది, కంపెనీస్ వెనక్కిపోయినాయి. ఈ కంపెనీస్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకొచ్చుకోవాలి. రాష్ట్రం ముందు ఘాట్లో పెట్టాలి అంటే కూడా మళ్ళా తెలుగుదేశం పార్టీ వస్తేనే ఇవన్నీ కూడా జరుగుతాయి. దానికోసం ఈరోజు ఉండే వ్యవస్థ కూడా మొత్తం ఇబ్బందుల పాలైపోయింది. ఎక్కడ కింద కూలివాడి కాడి నుంచి, ఉద్యోగస్తుల కాడి నుంచి, ఈరోజు ఉండే వ్యాపారస్తుల కాడి నుంచి, ఈరోజు స్టూడెంట్స్ కాడి నుంచి అందరూ కూడా ఎక్కడ కూడా సంతోషంగా లేరు. అది వరకు మన టైంలో ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మీ కాలేజీకి డబ్బులు పంపించేవాళ్ళు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇంటికి డబ్బులు వేయటం, అవన్నీ కూడా కట్టకుండా ఉంటాం, సంవత్సరానికి ఒకసారి లేటుగా పేమెంట్ చేయటం, మీ సర్టిఫికేట్లు కూడా రాకుండా చాలామంది కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పించే పరిస్థితి మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి రాజకీయం కోసం అనేది కాకుండా మీరు అందరూ కూడా ఫస్ట్ ఓటు వచ్చింది కాబట్టి మీరు ఆలోచించే విధానంలో ఉన్నారు కాబట్టి ఆలోచించండి. మన రాష్ట్రం బాగుపడాలంటే యువత మేలుకోవాలి. మీ అందరూ కూడా మంచి చెడు ఆలోచించుకోవాలి. ఎవరు చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే సమాజం బాగుంటుంది, మన నియోజకవర్గం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుందో మీ అన్నీ కూడా మీరు కూడా తెలుసుకొని దాని విధంగా రేపు రాబోయే రోజుల్లో మంచి నాయకుడిని ఎన్నుకునే విధంగా, రాష్ట్రంలో మంచి ప్రభుత్వం వచ్చే విధంగా మీ అందరూ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టాం. అన్ని కాలేజెస్లో కూడా ఫస్ట్ ఓటు ఎవరు వేస్తున్నారో ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల రాజకీయాల్లో కూడా మేము ఎప్పుడు కూడా ఇలాంటి టైపు మీటింగ్లు ఎప్పుడు పెట్టలా. కానీ ఇప్పుడుండే పరిస్థితులు, వ్యవస్థ ఆ విధంగా ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఒకసారి ఆలోచించి ఎడ్యుకేట్ చేయడానికే ఈ కార్యక్రమాలు పెట్టాం. మీ కుటుంబాలు కూడా ఎంతోమంది మీ తల్లిదండ్రులు కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నారంటే మీరు ఇంటికే పరిమితం కాకూడదని మీరు కూడా బయటకు వచ్చి ఈరోజు ఒక మంచి స్థితిలో ఉండాలనేదే మీ తల్లిదండ్రుల ఉద్దేశం. కాబట్టి వాళ్ళు చేసే కృషిని మీరు కరెక్ట్గా మార్గంలోకి వెళ్ళాలి అంటే మంచి ప్రభుత్వం రావాలి, మంచి నాయకత్వం ఉంటేనే మీ అందరూ కూడా ఉద్యోగాలు కానీ ఏదైనా మంచి అవకాశాల్లోకి వెళ్ళే అవకాశాలు వస్తాయి. లేదంటే మళ్ళీ ఇంటికే ఇబ్బందులు వచ్చే పరిస్థితి వస్తుంది. ఈసారి ఉండే పరిస్థితులు కూడా మీ అందరూ కూడా గమనించుకొని ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరోసారి నేను కోరుకుంటూ ఈరోజు దీనికోసం అని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టాం. మీ అందరూ కూడా అందరూ వచ్చినందుకు మీరందరూ కూడా కాసేపు మా అందరికీ ఆర్గనైజ్ చేసిన వీళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ జై హింద్.
జనార్దన గురించి ప్రతిరోజు కూడా ఏం కార్యక్రమాలు చేస్తున్నాడు, ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తున్న విషయం, అదేవిధంగా యువత విద్యార్థుల పట్ల ఆయన తీసుకోబోయే నిర్ణయాలు కూడా ఏ విధంగా ఉంటాయన్న విషయం ఈ సోషల్ మీడియాలో తెలిసిపోద్దమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా జనార్దన్ అకౌంట్ ని ఫాలో అవ్వాలా, లైక్ చేయాలా, షేర్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకున్నాను. Thank you, thank you.
Edapalla Edapalla Nagarjuna okay, all the best. బాగా చదవండి, కాలేజీకి మంచి పేరు తెచ్చుకోండి, మీ తల్లిదండ్రులకి మంచి పేరు తేండి, అందరూ కూడా మంచి పరిస్థితుల్లో ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ thank you very much.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
E song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో.
D J Srivardhan mixes.
ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేనే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi Prakasam Jilla.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తినిపించావు.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ.